నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. ప్రజల్లో 1వ తారీఖు వచ్చిందంటే పండగ వాతావరణం నెలకొంటుంది. పేద ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. P4లో భాగంగా 30 బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్న జిల్లా కలెక్టర్. పేదలకు సాయం చేయడంలో ఎంతో సంతృప్తి ఉందన్న జిల్లా కలెక్టర్ రాజకుమారి ఘనియా. నంద్యాల జిల్లాలో ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నాం. రవాణా జిల్లా అధికారి రజియా సుల్తానా. ఎవరిది తప్పు? అక్కడి సిబ్బందిదా, చిన్నారిదా? 5 నెలల చిన్నారికి విరిగిన కాలు ఎలా జరిగిందని అడిగితే నాకు తెలియదు, నాకు తెలియదు. మరి ఎవరికి తెలుసు? ప్రత్యేక కథనం. జిల్లా సమగ్ర అభివృద్ధికి సిపిఐ రాజీలేని పోరాటాలు. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి రంగనాయుడు. అహోబిల క్షేత్రంలో స్వాతి నక్షత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు మరియు సుదర్శన హోమం. అధిక సంఖ్యలో భక్తులు ప్రత్యేక పూజలు. ఆళ్లగడ్డ ఎర్రగుడి దిన్నె 1,46,00,000తో నూతన బ్రిడ్జ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ప్రపంచ ఊపిరితిత్తుల క్యాన్సర్ దినోత్సవం. ధూమపానం మానండి, ప్రతి శ్వాస విలువైనది. Doctor Surekha.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.